నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీనియర్ నాయకులు బక్కని నర్సింగ్ రావు ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ చీర్యాల బాబు జగ్జీవన్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ మీసాల మల్లేష్ హాజరై మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం ఎస్సీ రిజర్వేషన్ చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కీసర మండల అధ్యక్షుడు కోళ్ల కృష్ణ యాదవ్ ఏలూరు శ్రీనివాస్ ముదిరాజ్ మాదిగ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు వరలక్ష్మి ఎడ్ల బాలయ్య చొక్కాపురం శ్రీరాములు మంచాల ప్రవీణ్ నవీన్ మంకే రాజు బక్కని కుమార్ కోరంటి పోచయ్య ఎంపెంటయ్య బర్లపాటి అరవింద్ తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ ఘట్కేసర్ కీసర బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు ఏపీసీడీ వర్గీకరణ కోసం మనం ఉద్యమం ఏదైతే మాదిలైతే ఉద్యమం చేస్తున్నారో ఆ విషయంలో మరి రకరకాలుగా ప్రభుత్వ ఎన్ని ప్రభుత్వాలు మారినా వర్గీకరణ చేయలేదు అదే ఎప్పుడైతే ఆగస్టు నెలలో మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో మరి ఆ యొక్క మరి మనం ఇన్ని గత నలభై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఏదైతే ఉద్యమకాలమని చెప్తున్నామో సుప్రీంకోర్టులో కేసు వేయలేదు ఇదైతే పంజాబ్ ప్రభుత్వం దవీందర్ సింగ్ ప్రజా ప్రభుత్వం మధ్య జరిగిన కేసు సుప్రీంకోర్టు కేసు విషయంలో మరి గౌరవీయులు దాదాపు రాజేంద్ర సింగ్ గారు మరి ఒక మంచి సుప్రీంకోర్టు న్యాయవాది తీసుకుని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వాదించడం జరిగింది మరి ఏ తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవాల్సిన తీర్పు వచ్చిన తర్వాత ఏమి వెంటనే అసెంబ్లీలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను దేశంలో మొట్టమొదటగా ఏపీసీడీ వర్గీకరణ ఏం చేస్తాను ఎస్ వర్గీకరణ చేస్తా అని చెప్పడం జరిగింది మరి ఆ తర్వాత ఏమిటంటేనే మరి ఆ చెప్పిన తర్వాత మరి ఉత్తమ కొలాటి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘ ఉపసంఘం వేయడం జరిగింది దాని సూచన మేర ప్రకారము సెమినక్తర్ కమిషన్ ఏర్పాటు చేసింది ఆ రిపోర్ట్ ప్రకారంగా మరి అసెంబ్లీలో మా బిల్లు పెట్టి ఏమాత్రం మార్చి మార్చకుండా అసెంబ్లీలో బిల్లు పెట్టి వర్గీకరణ చట్టబద్ధత కల్పించిన రేవంత్ రెడ్డి గారు మాదిగల ఆత్మ బంధు మాకు ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకొని మరి ఎస్సీ వర్గీకరణ సాధించాడు కాబట్టి అతనికి మాదిగలు మరి ఇప్పుడే కాకుండా భవిష్యత్తులో ఏ ఎన్నికలైనా ఏదైనా సరే రేవ రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డికి అండకుంటామని మరి మాదిగల తరఫున చంద్రము ఎంఆర్పిఎస్ రాష్ట్ర కన్వీనర్గా డాక్టర్ మీసాల మల్షను చెప్తా ఉన్నాను అలానే మరి మాదిగలకే కాకుండా మరి బీసీలకు కూడా మరి గత ఎన్నికల మనం చూసినాము ఏదైతే కేసీఆర్ గారు ముప్పై రెండు శాతంకే పరిమితం చేసి అలాంటిది ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చి బీసీలకు కూడా చరిత్రాత్మకమైన చరిత్రాత్మకమైన చట్టం చేయడం జరిగింది మరి దీన్ని ఎవరు భవిష్యత్తులో ఎవరు ఎలాంటి మరి కోర్ట్లలో కూడా వీగిపోకుండా చట్టబద్ద స్పష్టంగా న్యాయవాదులు మరి మేధావులు అందరూ సూచన మేరకు తీసుకొని వర్గీకరణ చేయడం జరిగింది అలానే అలానే బీసీల యొక్క రిజర్వేషన్ పట్టు పర్సెంట్ శాతం జరిగింది మరి మీకు తెలియజేస్తా ఉన్నాం మరి మాదియాలు మరి బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనట్లు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమే అందరికీ అట్టడి వరకు బడుగు బలైన వర్గాలకు సాయం చేస్తుంది కాబట్టి వారి కోసమే పనిచేస్తుంది కాబట్టి మనం అందరూ గ్రామ ఎలక్షన్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాయకత్వాన్ని సమర్థించాలని కోరించి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ తెలియ తెలియజేస్తున్నాను ఇదే పక్క గ్రౌండ్ లోపల గౌరవశ్రీ తిరుమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి మద్దతుగా ఎస్సీ వర్గీకరణ బిల్లు విషయంలో ఇక్కడనే సమావేశం కావడం జరిగింది ఆ సమావేశంలో అన్న రామ్ గారు ఆదేశాల మేరకు డాక్టర్ మలేష్ అన్న ఆదేశాల మేరకు పిడమర్తిరావు గారు ఇచ్చేసి దాదాపు ఉమ్మడి మండలంలో సంబంధించినటువంటి ఒక మూడు వందల మంది మాలిగా మాది ఉత్పురాల మండలము సమావేశమై ఆ సమావేశంలో తీవ్రంగా చర్చించుకొని ఆ రోజు తొమ్మిది నుంచి పన్నెండు పర్సెంట్ ఖచ్చితంగా కావాలన్నా కావాలి అదే రకంగా భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ను ఎయిటీన్ పర్సెంట్కు రిజర్వేషన్ పెంచుకోవాలని చెప్పి పెడమర్తి రవాణ గారు తర్వాత మా సభ అందరి తరఫున మేము ఏకాగ్రంగా ముఖ్యమంత్రి గారికి ఈ సభ నుంచే విన్నవించుకోవడం జరిగింది అదే విన్నపం అదే రకంగా ఇలాంటి విన్నపాలు చాలా చాలా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన సందర్భంలో పట మా విన్నపాలనే వారు పరిగణలోకి తీసుకొని ఇక్కడ మేము మీటింగ్లో చర్చించుకునే విషయాలనే తూచా తప్పకుండా వారు నైన్ నైన్ పర్సెంట్ను రిజర్వేషన్గా ఎస్సీ వర్గీకొన్న రిజర్వేషన్గా మాకు మాదిగలు కేటాయిస్తూ భవిష్యత్తు భవిష్యత్తులో కూడా జనాభా లెక్కల ప్రకారం జనాభా పెరిగితే ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్గా పెంచుతానని చెప్పి నిన్న నిండు సభలో ప్రకటన ప్రకటించినందుకు వారికి వెనుకున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము మాదిగా మాది ఉపక్రహాల తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇక్కడ ఏమిటంటే మాజీ మాజీ ఉపరాష్ట్రపతి బాబు రావు గారు మొదట రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఆయన సాక్షిగా వారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మేము హృదయపూర్వకంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఉపకులన్నిటి కూడా మరి ఈరోజు స్వాతంత్రం వచ్చినంత పని అయింది మరి ఈ అందరికి కూడా ఈ కార్యక్రమం మరి రేవంత్ అన్న చేపట్టినందుకు మరి రాహుల్ గాంధీ గారు కూడా ఈ ప్రకటన రాహుల్ గాంధీ ఆదేశానుసారం మరి రేవంత్ అన్న అమలు పరచండు మరి రేవంత్ అన్నకు మన నలభై రెండు ముప్పై మూడున్న శాతాన్ని నలభై రెండు పర్సెంట్ మనకు రిజర్వేషన్ బీసీలో కల్పించినందుకు మరికి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల తరఫున మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నగారికి వారికి మా అందరి కృతజ్ఞతలు చెప్తూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రతి సంవత్సరం ఇలాగే పండాగం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు ఈ తీర్మానం చేసినందుకు చాలా సంతోషదాయక మాదిగా మాది ఉపకులకి బీసీ వాళ్ళకి కూడా చక్క న్యాయం చేశారు శాసనసభలు ఏం చెప్పారు యూత్ వాళ్ళకి అందరికీ మెడికల్ సీట్లే కానీ రాజకీయ కానీ మరి ఇంకే తరాలైన మంచి చదువు భవిష్యత్తు ఉద్యోగ తరంగా ముందుగా ఉద్యోగం రాని వాళ్ళకు స్థలాలు అందించారు చక్కటి లోన్లు కూడా అందుబాటులో తీసుకొచ్చారు నిన్న స్టార్ట్ అయినాయి మీరు ప్రతి ఒక్కరు ఇదంతా చేయాలనేసి నేను మనస్ఫూర్తి కోరుకున్నాం రేవంత్ గారికి ధన్యవాదాలు ప్రత్యేక తెలంగాణ కోసంతో పాటు అంతకంటే ముందు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఇట్లా పలు దశాలుగా పోరాటం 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 అని చేసినాము ఇప్పుడు పోరాటం అని పిడికిలు బిగించిన చేతిలో పెన్నుండాలని ఇప్పటి వరకు ఉడుకు రక్తాన్ని కాస్త మన చదువు దిక్కు మళ్లించి సమాజంలో ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ నిండు మనసుతో నిండు సభలో వర్గీకరణ చేసి ఇంత పెద్ద చారిత్రాత్మకమైన తీర్మానం తీసుకున్నందుకు చదువు రూపకంగా విజ్ఞానపరంగా మనం బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా వీటన్నిటిలో మనం ముందుండాలని విజ్ఞానపరంగా క్యాలెండర్ పరంగా తెలియగలంగా మన సమాజంలో ఉన్నతంగా బదులు అనుభవించినప్పుడే ఈ వర్గీకరణకు న్యాయం చే చేకూర్స్తుంది కాబట్టి ఖచ్చితంగా మనందరం పోరాటాలనిక ఇక మీదట ఆపేసి ఈ పోరాటం మన పిడికిల నుంచి పెన్ను పట్టుకొని విద్యాపరంగా మనం ముందుకు సాగాలని సరైన న్యాయం చేయాలని మన సమాజం ఉన్నతంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యుగాలుగా బీసీలు మాకు జనాభాలో జనాభా దాభాష ప్రకారం విద్యా ఉద్యోగ రంగాల్లో రాజకీయ రంగాల్లో ఆ పర్సంటేజ్ మాకు కావాలి అని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి కూడా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాకా కలేల్కర్ గారి యొక్క కమిషన్ వేయడం జరిగింది ఆ తర్వాత ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది మూలకు పడ్డది ఆ తర్వాత అంటే బీపీ మండల నాయకత్వంలో బీపీ మండల్ కమిషన్ వేయడం జరిగింది దానికి వ్యతిరేకంగా అనేక మంది అగ్రవర్ణాలను ఉద్యమాన్ని తీసుకొచ్చి కొంతమంది ఆత్మ బలిదానాలు చేసుకొని పెట్రోల్ పోసుకొని కాల్చుకొని ఆ ఉద్యమాన్ని నీరు కాల్చడం జరిగింది ఆ తర్వాత ఇప్పుడు మొదటిసారిగా ఏదైతే ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారి తుక్కుగడలో జరిగినటువంటి మహాసభలో ఈ పరిస్థితిని గమనించి మేము బీసీలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు కాబట్టి మేము కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి వారు ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది అదేవిధంగా సుమారు ముప్పై సంవత్సరాలుగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో ప్రారంభమైనటువంటి బాధిగల ఉద్యమం ఏపీసీడీ వర్గీకరణ ఉద్యమం ఇప్పటి బొన్నటి వరకు కూడా సాకారం జరగలే అదేవిధంగా రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం రెండు వేల పద్నాలుకే సాకారం అయింది దానికి నాయకత్వం వహించిన వాళ్ళు పదవులు కూడా అనుభవించారు మనం అందరం చూసినాం ఆ తర్వాత సేవలలో జరిగినటువంటి దళిత డిక్లరేషన్లో ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు నాయకత్వంలో రోజు ఒకటే మాట చెప్పిండు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు నేను ఒక ప్రకటన చేస్తూ ఉన్నా మేము కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏపీసీడీ వర్గీకరణ చేస్తాం ప్రధానమైన డిమాండ్లు ప్రధానంగా జనాభా కలిగినటువంటి వాడు అన్యాయానికి గురేక్తూ ఉన్నారు కాబట్టి ఆ విషయం నా దృష్టి నా దృష్టికి వచ్చింది అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది అని చెప్పి ఒకవేళ మేము అధికారంలోకి వస్తే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేసి బాలికలకు బాలిక ఉపకులాలకు నేను న్యాయం చేస్తా అని చెప్పి ఆ రోజు గారు చెప్పడం జరిగింది దాన్ని అనుసరించి ఆగస్టులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది ఏడుగురు జడ్జీలు ధర్మాసనం కూర్చుంటే అసలు ఒక జడ్జి కూర్చోవడమే చాలా కష్టం అట్లాంటిది మరి దామోదర రాజ నాయకత్వంలో ఢిల్లీకి వెళ్ళి ఒక ఉద్దండులైనటువంటి అడ్వకేట్లను పెట్టి పోరాటం చేస్తే ఏడుగురు జడ్జిల ధర్మాసనం తీర్పునిచ్చింది ఏమని ఏ రాష్ట్రంలో అయితే ఈ వర్గీకరణ అవసరం ఉండదో ఏ ఎక్కడైతే ఈ డిమాండ్ ఉందో ఎక్కడ పోరాటాలు జరుగుతున్నాయో అక్కడ మీరు చేసుకోవచ్చు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మేము అధికారం ఇస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు ప్రకటన చేసాం ఎప్పుడైతే ప్రకటన రావడంతోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడలేదు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి ఒక ప్రకటన చేసిండు మొట్టమొదట తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోనే ఈయన అమలు పరుస్తా ఏబిసి వర్గీకరణ చేస్తా అని చెప్పి ప్రకటించినటువంటి దమ్మున్నటువంటి నాయకులు రేవంత్ రెడ్డి గారు కాబట్టి దాన్ని అనుసరించి మొన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలు అస బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ బిల్లు తీసుకొస్తామని చెప్పి ఈ రెండు బిల్లు కూడా పెట్టడం జరిగింది జనాభా లెక్కలు కావాలన్నారు జనాభా లెక్కలు కూడా చేయించడం జరిగింది ఒక ఆయన అంటాడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇదంతా తప్పుల తడక ఉంది ఇది బాగలేదు అంటాడు బాగలేకపోతే ఏదో తీసుకొని చెప్పాలి కదా ఎక్కడ తప్పులు ఉండే జరగాలి కదా అయినా పదిహేను రోజులు టైం ఇచ్చారు పదిహేను రోజులు టైం ఇచ్చినా కానీ వాళ్ళు ఎవరు రాలేదు ఇలా ఎక్స్టా ఉండాలి అదేవిధంగా మాదిగలకు ఏదైతే ఇమ్మీడియట్గా వర్గీకరణ కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సబ్ కమిటీ వేసి ఆ సబ్ కమిటీని అంతా అధ్యయనం చేసిన తర్వాత షమీమ్ అక్తర్ గారి యొక్క కమిషన్ వేసేసి ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత మొన్న ఆ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది దానికి కూడా దాన్ని అడ్డుపులలో వేయాలని కొంతమంది బాధిగా డూప్లికేట్ ఉద్యమకారులు అందరూ కూడా నేను అసలైన నాయకులు అని చెప్పుకున్న నాయకుడు కూడా నేను దీంట్లో మరి అడ్డుపుల్ల వేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఎందుకంటే ఈ ఉద్యోగం ఇట్లా ఆగిపోతే ఏబీసీడీ వర్గీ జరిగితే నా దుకాణం బంద్ నాకు వచ్చేది ఉండదు ఎందుకంటే ఈ ఉద్యమం ఇట్లనే కొనసాగితే ఒక ఎలక్షన్లో ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు కోర్టు దండుకోవచ్చు ఒక ఎన్నికలలో బీజేపీ సపోర్ట్ చేయొచ్చు కోర్టు దండుకోవచ్చు ఒకసారి తెలుగుదేశం సపోర్ట్ చేయొచ్చు కోర్టు దండుకోవచ్చు ఈ విధమైనటువంటి ప్రణాళికతోనే ఆయన దీని అడ్డుపుల వేశారు సీఎం గారిని కలిసి ఏమంటాడంటే సీఎం గారిని కలిసి ఏమంటాడంటే మహాన్లకు పెంచాలంటాను నేత కాని వాళ్ళకి పెడయో నేత కాని వాళ్ళు ఏ జిల్లాలో ఉన్నాడు చెప్పండి ఏ జిల్లాలో నేత కాని చెప్పండి పెద్దపల్లిలో కానీ ఇక్కడ ఉంటే సరిపోయిందా ముఖ్యంగా అసలు బాధిగలను రాజనరసింహ గారిని పట్టబెట్టి తొక్కుతా తొక్కుతా అంటుంది అరే విధవా నేను ఒక ఈ సందర్భంగా చెప్తున్నాను నీకు మాదిగలు బాలని కలిసి నీకు ఉత్సవం వస్తే కొట్టుకుపోతున్నా కొడుక అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను అయినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా గొడ్డ బీసీలకు నలభై రెండు శాతము నిన్న మరి మన ఏబిసీ డీలల్లో మనం మొదటి గ్రూప్లో ఒక్క శాతం వారికి ఒక్క శాతము రెండో గ్రూపులో మరి మానవ బా బాధిగా మాదిగా ఉపకులాలకు కలిపి తొమ్మిది శాతము అంటే బాగుదొక పది శాతం అవుతుంది అదేవిధంగా బాల ఉపకొలాలకు ఐదు శాతం వస్తుంది ఈ విధమైనటువంటి సాహోస పేదము నిర్ణయించిన నిర్ణయం తీసుకున్న మన రేవంత్ రెడ్డి గారికి మరి మనం అందరం కూడా